ఓం నమ శివాయ, గురుభ్యో నమః. నేను మీ శివస్వామి యాదవ్. ఈరోజు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నేను పూజించే ఆ మల్లికార్జున స్వామి, రేణుకా ఎల్లమ్మ, ఆ చెరువుగట్టు పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి కరుణ కటాక్షం మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడు వచ్చేసి నేను చెప్పే విషయం ఏమిటంటే, మెయిన్గా ఇప్పుడున్న జనరేషన్ లోపట ఇప్పుడున్న మరుగు మందు అని అంటారు కదా, వశీకరణ సంబంధించినటువంటి మందు. నాకు కడుపులోకి మందు పెట్టిరు, నా శరీరం పైకి మందు పెట్టిరు, నా తలపైకి మందు పెట్టినారు. అసలు మందు అనేది నిజమా అబద్ధమా అని కూడా ఇప్పుడు తెలుసుకోలేకపోతున్నారు. చాలామందికి వెంటాడుతున్నటువంటి ప్రశ్న ఇది. మనం ఆయుర్వేదంలో కానీ వనమూలికలలో చూసుకుంటట్టయితే అసలు ఈ చెట్టు కొంతమంది ఏమంటారంటే అసలు ఇది మొత్తం ఫేకు, ఈ మరుగుడు మందు చెట్టు అనేది, మరుగుడు చెట్టు అనేది ఉండడం మొత్తం ఫేకు, అదంతా ఉత్తమ మాటలని కొంతమంది అంటారు. మరి కొందరేమో అది ఉందని కూడా కొంతమంది అయితే నమ్ముతారు. నేను చెప్పాల్సిన విషయం ఏమిటంటే ఎగ్జాక్ట్లీ 100% ఆ చెట్టు అయితే ఉంటుంది. అది ఉంటుందని ఎట్లా నేను నమ్మినంటే చెప్తున్నా చూడండి. మాకు మా తాత మా అమ్మమ్మల ఇంటికాడ ఓ చిన్న ఆవు ఉంది. ఆవుకి దానికి పిల్ల పుట్టింది అనమాట. అంటే పిల్ల పుట్టింది, పిల్ల పుట్టి కూడా ఒక 3-4 మంత్స్ అవుతుంది, 4-5 నెలలు అవుతుంది. 4 నెలలు అయినా కానీ అది పాలు చిన్నపిల్ల ఉంటుంది కదా దూడే, ఆ దూడ అనేది పాలు దానికి తాపుతలేదు అనమాట. పాలు కుడుపుకోలేకపోతుంది, పాలు తాపిస్తలేదు. దాన్ని చూడంగానే అది తన్నేస్తుంది, దాన్ని చూడంగానే గుద్దేస్తుంది అనమాట. ఆ పిల్లని చూసుకుంటలేదు. చూసుకోకపోవడం వల్ల మా తాత ఏం చేసిండంటే ఒక బెల్లం తెచ్చిండు అనమాట. ఒక బెల్లం తెచ్చి అట్నే ఒక చెట్టు, ఆ చెట్టు కూడా నాకు చూపించినారు, మీకు కావాల్సి ఉంటే ఆ చెట్టు కూడా నేను చూపిస్తా. ఆ బెల్లం తెచ్చి ఆ చెట్టు కలిపి ఒక 3 డేస్ దానికి దాని తల్లి ఉంది కదా, ఆ తల్లికి 3 రోజులు పెట్టిండనమాట. అది తిన్నది. ఆ బెల్లం లోపల చెట్టు కలిపి పెడితే 3 రోజుల తర్వాత అది చెప్పినట్టు తింటున్నది. దాన్ని దూడని తీసుకొచ్చి పాలు చీకి పెట్టుకుంటున్నది. ఆ పాలు కూడా ఆ దూడ తీసుకుంటుంది అనమాట. పాలు కూడా తాగుతుంది అనమాట. పాలు అనేది కూడా ఆ దూడ అనేది తాగింది అనమాట. అంటే కుడుపుకున్నది అప్పుడు నా బిడ్డ అని గ్రహించింది. అట్లనే ఈ చెట్లు అనేది కూడా కంపల్సరీ ఉంటాయి. కాకపోతే అది కొంతమంది దగ్గర అది నిజమైన చెట్లు అయితే ఉంటాయి, రియల్ చెట్లు అనేటివి ఉంటాయి. ఆ చెట్టు పెట్టడం వల్ల మనకు మన దిక్కు మళ్ళీ అవకాశాలు అయితే ఉంటాయి. ఏదైనా సరే మంచి కోసం యూజ్ చేస్తే మంచిగా ఉంటుంది. కానీ ఈ ఇప్పుడు జనరేషన్లో మొత్తం చెట్లు పెట్టి కొంచెం హెల్త్ ఖరాబ్ అవ్వడం కానీ, ఆ కడుపు లోపల ఉన్నటువంటి ఆ మరుగుమందు చెట్టు కొన్ని ఏళ్ళ నుంచి కడపడం వల్ల ఆ చెట్టు అనేది కూడా కడుపు లోపలికి వెళ్ళి, అంటే మన తినే ఆహారం మనకి వెళ్ళిపోతుంది కదా బయటికి, మనం తాగే నీళ్ళు వెళ్ళిపోతుంది కదా, కడుపులో తిన్న చెట్టు ఉంటుందేమో అని డౌట్ వస్తుంది అనమాట. చాలామందికి ఈ ప్రశ్న అనేది కూడా వెంటాడుతుంది. అంటే చూడండి, ఆ చెట్టు ఆకులు అనేటివి మన శరీర భాగాలకు రుద్దిన, మన డ్రెస్సుకు వేసుకునే ఈ డ్రెస్సుకు రుద్దిన ఆ ఆకు చెట్లు అనేవి అతుకపోతాయి. అదేవిధంగా ఆ మరుగుమందు పెట్టినటువంటి ఆ చెట్టు కడుపు లోపట తినే ఆహారం సైడ్కి వెళ్ళిపోయి బయటికి వెళ్ళిపోయి ఆ చెట్టు అనేది మన బాడీ పార్ట్స్కి ఉంటుంది అన్నమాట.
అర్థమవుతుందా? ఎగ్జాంపుల్ నేను ఆవు దూడ జోలు చెప్పిన కదా, అట్లనే ఆ చెట్టు అనేది మా తాత చేతిగుంట పెట్టిండు కాబట్టి మా తాత చెప్పినట్టు వింటుందన్నమాట అది. అట్టే ఇది కూడా సంబంధించిన ఖచ్చితంగా మనం దేన్ని తక్కువ అంచనా వేయకూడదు. ఈ భూమి మీద ఉన్న చెట్లు ప్రతి ఒక్కటి ఒక్కొక్క వైద్యాన్ని అయితే కలిగి ఉంటాయి. అదేవిధంగా మరుగు చెట్టు అనేది కూడా ఉందని నేను ఎగ్జాక్ట్గా 100% చెప్పగలుగుతా. ఇప్పుడు పెట్టి కూడా చాలామంది అది కడుపుల నుంచి చాలామంది కక్క వేయించుకుంటారు అనమాట. అంటే ఆ పసరు అనేది పింతే, పాలలో పింతే అది కడుపుల నుంచి బయటకు వచ్చేస్తుంది. కాకపోతే అట్లా చేయడం వల్ల ఏంటంటే మన శరీరంలో ఉన్న అన్ని బాడీ పార్ట్స్ మొత్తం బయటికి వచ్చినట్టు అవుతుంది, బయటకు వచ్చినట్టు అవుతుంది, బాడీ పార్ట్స్ మొత్తం కదులుతాయి. ఆ కదలం వల్ల ఫ్యూచర్లో హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు అయితే చాలా ఉంటాయి. మరుగుడు మందు అని కక్కవించే వాళ్ళకు నేను చెప్పే సూచన ఒకటి, అది మీ మోషన్లో అండ్ టాయిలెట్లో వెళ్ళిపోయేటట్టు చేసుకోండి. కానీ ఆ చెట్టుని నా కడుపుల నుంచి వెళ్ళిపోయే విధంగా కక్కాలి, నేను వాంతింగ్ చేసుకోవాలనే విధంగా చేసుకుంటే మాత్రం ఫ్యూచర్లో మీరు ఖచ్చితంగా ఇబ్బందుల పాలవుతారు. హెల్త్ ప్రాబ్లం కూడా చాలా వస్తుంది. ఎందుకంటే నేను చాలామందిని చూసినా కనుక మనకు దాని విరుగుడు ప్రతి ఒక్క దానికి విరుగుడు ఉన్నది. అదేవిధంగా మరుగుడు మందు చెట్టు అనేదాన్ని కూడా విరుగుడు అయితే ఉంది. ఆ విరుగుడు దానికి సంబంధించింది కడుపు నుంచి వెళ్ళిపోతుంది, మోషన్ అండ్ టాయిలెట్ గుంట వెళ్ళిపోతుంది. అదేవిధంగా చేసుకోండి. కానీ ఎట్టి పరిస్థితుల్లో మాత్రం వాంతింగ్ వచ్చే విధంగా చేసుకుంటే ఫ్యూచర్లో మీరు హెల్త్ అనేది ఇబ్బందులు పడే అవకాశాలు 100% ఉంటాయి. మీ బాడీ పార్ట్స్ కూడా ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. ఒక్కొక్కరికి నేను చాలామందిని చూస్తా, ఒక్కొక్కరు నేను పసరాలు తీయించుకున్నా, నేను 15 సార్లు వాంతింగ్ చేయించిన అంటే చేసేసారు మా వాళ్ళు చెట్టు పెట్టి కక్క పోయించినారు అంటారు కదా. వాళ్ళు ఎంత వీక్నెస్ ఉంటారంటే వీక్నెస్ ఉంటారు, వాళ్ళ హెల్త్ కూడా చాలా ఇబ్బంది ఉంటుంది, వాళ్ళు ఏదో ఒక ప్రాబ్లంతో సఫర్ అయిపోతుంటారు. అర్థమవుతుందా? నమ్మండి, కాకపోతే దానికి తగ్గట్టు ఉన్నటువంటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళండి, తీయించుకోండి. అంతేగాని ఏదో చెట్లు పోస్తే కడుపుల నుంచి వాంతింగ్ వచ్చి బయటికి వెళ్ళిపోయేట్టు చేసుకుంటే హెల్త్ ప్రాబ్లమ్స్ ఇబ్బంది అవుతుంది. అది కూడా వాస్తవమే, చెట్టు కడుపుల నుంచి కూడా వెళ్ళిపోతుంది. కానీ కాకపోతే ఏంటంటే శరీరం కడుపు లోపల నుంచి శరీర భాగాలు మొత్తం కదులుతాయి అన్నమాట. అర్థమవుతుందా? ఖచ్చితంగా ఈ వీడియో మీ అందరికైతే ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. ఇలాంటి వీడియోస్ ఇంకా మరికొన్ని కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమః శివాయ.